ఎందుకు చేస్తుంది?
ఇక్కడ బేసిక్గా ఒకటండి, ఒకటేమో పొలిటికల్గా ఈ కాన్సెప్ట్తో వైసీపీ వాళ్ళు,
అంటే ఉద్యోగులు కూడా మార్చేసే ఆలోచన, ఉద్యోగులు కూడా టార్గెట్ ఈ ప్రభుత్వం కనిపిస్తోందా?
నేను అనేది అదే, ఇందులో డైరెక్ట్ ఉద్యోగి టార్గెట్ కాదు, వైసీపీ వాడిని టార్గెట్ చేయాలన్నప్పుడు డైరెక్ట్గా అతన్ని అంటే కుదరదు కాబట్టి ఈ ఉద్యోగి ద్వారా చేశాడని చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్, గవర్నమెంట్ అధికార పక్షంలో ఉన్న వాళ్ళ ఉద్దేశం.
హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏముంటుందంటే ఒక గ్రౌండ్ లెవెల్లో ఉండే తేడా ఉంటుంది.
హ్మ్.
ఉద్యోగులని భయపెట్టడం
హ్మ్. అవును.
లేదా ఉద్యోగులలో ఒకళ్ళకొకళ్ళకు ఉండే స్పర్ధలు.
హ్మ్.
నాకు ఒకటి మీద కోపం ఉంది, ఇప్పుడు ఈనాడు రిపోర్టర్కు, జ్యోతి రిపోర్టర్కు లేదా ఆరు ఛానళ్లకు ఫోన్ చేసి అన్న మీకు రహస్యం చెప్తాను రండి సో అండ్ సో చోట బిర్యానీ తింటి మాట్లాడుకుందాం అంటే వెళ్తారు.
హ్మ్.
అన్నా మనోడన్నా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగేవాడు అన్న, సజ్జలతో బాగా క్లోజ్ అన్న.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ మంత్రులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళరు వీళ్ళందరూ, ఇవాళ ఎమ్మెల్యేల దగ్గరికి పోరా, వీళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు అయిపోతారా?
అవును. హ్మ్. ఎందుకెళ్ళరు? హ్మ్. అదే కదా!
ఇదివరకు వైసీపీ వాళ్ళకి వాళ్ళ టైంలో ఉన్నప్పుడు అక్కడే పని చేయాలి, చేస్తే వాళ్ళ మనిషి అన్న ఈడు, ఇతను కూడా వెళ్ళి ఉంటాడు, లేకపోతే ఇతనికి ఎట్ట తెలిసింది వాళ్ళతో తిరుగుతాడని.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు యువతలకు వచ్చాక ఇతనికి ఆ పోస్టింగ్ కావాలంటే అవతలోని దొంగం చేయాలి, అవతలోని అధికార పక్షం వాడిని చేయాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేదు ఇప్పుడు ఒక లంచం భారీగా వచ్చేటటువంటి పని ఉంది, ఆ అధికారులు భయపడుతున్నారు ఇప్పుడు, ఎందుకంటే కేసులు అధికారుల మీద పడుతున్నాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.